బీఆర్ఎస్ దివంగత నేత Maganti గోపీనాథ్ ఆస్తుల పంపకాల్లో C M Revanth Reddy, B R S working president K T R మధ్య గొడవ జరుగుతోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay సంచలన ఆరోపణలు చేశారు. Maganti ఆస్తి పంపకాల విషయంలో ఇద్దరి నేతల మధ్య పగ పట్టింపులు పెరిగిపోతున్నాయని, ఇది నూటికి నూరు శాతం వాస్తవమని పేర్కొన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో సంజయ్ మీడియా సమావేశంలో మాట్లాడారు. Maganti ఆస్తుల తాలూకు పత్రాలు తమ కుటుంబ సభ్యుల పేరిట బదిలీ కాలేదన్న విషయాన్ని సీఎం Revanth గుండెల మీద చేయి వేసుకుని చెప్పగలరా అని ప్రశ్నించారు. Maganti మృతి వెనుక మిస్టరీ ఉందని ఆయన తల్లి చేసిన ఆరోపణలపై విచారణకు ఆదేశించే ధైర్యముందా అని ప్రశ్నించారు. గోపి ఆస్తులన్నీ ఎవరి పేరు మీద బదిలీ అయ్యాయి, ఎలా బదిలీ అయ్యాయి, గొడవ ఎక్కడ ప్రారంభమైంది అన్న విషయాలను తేల్చాలని డిమాండ్ చేశారు.
ఇవాళ కొంతమందికి ఇద్దరు భార్యలు ఉంటున్నారు, నలుగురు పిల్లలు ఉంటున్నారు, కానీ తల్లి ఒక్కతే ఉంటుందన్న. ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించిన తల్లికి ఇలా సొంత కొడుకును హాస్పిటల్లో చూసుకోలేని పరిస్థితి తీసుకొస్తే ఆ తల్లి ఎంత తల్లడిల్లాలే. నేను ఆమె చూస్తుంటే బాధ అనిపిస్తున్నది. ఇంకా తల్లికి చూపట్టకుంటే, భార్యకు చూపట్టకుంటే, కొడుకుకు చూపట్టకుంటే ఇంకెవరు చూపెడతారు? దీని వెనుక జరిగిన తతంగం ఏంది? తల్లి డైరెక్ట్ కేసీఆర్ కొడుకు పేరు చెప్పింది, నా కొడుకు మరణము ఒక మిస్టరీ అన్నది. ఏంది అది? ఆ రోజే చనిపోయిండా, అంతకంటే ముందే చనిపోయిండా? కొంతమంది కోసము లేటుగా అనౌన్స్ చేసి డిక్లేర్ చేసిరా? దీని మీద విచారణ జరపాల్సిన అవసరం పక్కా ఉంది. హాస్పిటల్ డాక్టర్ల స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి, హాస్పిటల్ యాజమాన్యం స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. Maganti గోపీనాథ్ గారి యొక్క తల్లి, వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి. చూసాను ఇవాళ నేను వీడియో చూసి నేను వాళ్ళ కొడుకు, నేను అమెరికా నుంచి మా నాన్న అంత్యక్రియలో పాల్గొనడానికి వస్తే నన్ను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి ఫోన్ చేసి రావద్దని బెదిరించిండు. ఇది మామూలు స్టేట్మెంట్ కాదు. ఇది వాళ్ళ తల్లి క్లియర్ అయిపోయింది. నేను చూడడానికి పోతే ఐసీయూలో నా కొడుకుని చూడడానికి పోతే నన్ను చూపెట్టలేదు. కేసీఆర్ కొడుకు వస్తేనే వేడుకున్నా పట్టించుకోలేదు. ఆయన ఐసీయూలో పోయి చూసొచ్చిండు. ఏం జరిగిందో తెలియదు. నేను మళ్ళీ పోయి మొత్తుకున్నా, చూపెట్టే అవకాశం ఏంటని చూపెట్టలేదు. ఏం జరిగింది ఆడ? ఒక కన్న తల్లి ఆరోపణలు చేసినప్పుడు అందరి మనసు కరిగింది. ఇవాళ తెలంగాణ రా
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.